Hi everyone, welcome back to Anil T V channel. This is Anil. మీకు తమ్నేల్ చూసి ఉంటే మీకు ఆల్రెడీ వీడియో గురించి మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు మిర్చి నారుమడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా నా ఛానల్ పూర్తిగా చూడండి, నా వీడియో మీకు అర్థమవుతుంది. సో అది డిఏపి అది చల్లేది. సో పత్తి గింజ మిరప గింజలు వేయే ముందు ఈ డిఏపి అనేది ఇట్లా చల్లుకోవాలి. సో అవే మిరప గింజలు ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా వేయాలి. ఇలా చదును చేసి ఓపెన్ చేస్తున్నాం మిరప గింజలు. అవే మిరప గింజలు. ఈ బ్రాండ్ వచ్చేసి అక్షయ బ్రాండ్. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టాము, పూజ ఇప్పుడే అయిపోయింది. సో అవే మిరప గింజలు. మా బామారిది ఓపెన్ చేస్తున్నాడు. మా అంకుల్ చూడండి పొలం చదును చేస్తున్నాడు. నేనే మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ నీట్గా ఆ చేనును ఎలా చదును చేస్తున్నాను చూడండి. ఇలా చదును చేసిన తర్వాతనే మిరప గింజలు అనేటివి వేయాలి. మిరప గింజలు వేసే ముందు ఇలా నీట్గా చదును చేసిన తర్వాతనే వేసుకోవాలి. చదును చేసిన తర్వాత డిఏపి డిఏపి చల్లుకుంటున్నాను చూడండి.
ఈ డిఏపి అని వేయడం ద్వారా మిరప గింజలకు బాగా బలం వస్తుంది. సో గింజలు అనేటివి త్వరగా మొలకెత్తుతాయి ఈ డిఏపి ద్వారా. చూడండి, మన చేతిలో ఉన్నది డిఏపి. డిఏపి వేసిన తర్వాత ఇలా సాలు సాలు చేసి ఇలా ఒక్కొక్కటిగా వేయాలి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. చూడండి, గింజకు గింజకు గ్యాప్ అనేది ఉండాలి. ఓ చూడండి, అలా వేస్తున్నాను చూడండి. ఓ ఒకటి సింగిల్ సింగిల్గా వేయాలి, మరీ ఎక్కువ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు. ఆ మడి అయిపోవడంతోనే ఇంకో మడి సిద్ధంగా చేస్తున్నాము మిరప గింజలు వేయడానికి. అవి నేను వేస్తున్నాను చూడండి. అలా నీట్గా వన్ బై వన్ గింజలు వేసుకుంటూ ఉండాలి. చూడండి, ఆ గింజలు వన్ బై వన్. ఈ బాగా లోతుగా ఉన్నా కూడా ఈ గింజ అనేది చనిపోతుంది. సో మనం పైన వేయాలి, లోపల కాకుండా పైన కాకుండా ఈ గింజ అనేది ఇసుక మట్టి మధ్యలో వేయాలి. చూడండి ఈ విధంగా. మేమైతే మార్నింగ్ వచ్చామండి, ఇంకా కూడా కాలేదు ఈ మిరప గింజలు వేయడం. సో బాగా టైం పడుతుంది, టా టైం టేకింగ్ ప్రాసెస్. చూడండి, ఆ విధంగా సాలు చేయాలి. మరీ లోతుగా వేయకూడదు, అలాగని మరీ పైనకు వేయకూడదు. పైన వేస్తే మన వర్షం వస్తే కొట్టుకుపోతాయి గింజలు. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ గింజలు వేసిన తర్వాత దీనిపైన చిమ్మట అనేది మందు వేస్తారు. చిమ్మట ఎందుకంటే ఇవి చీమలు కానీ ఇవి కానీ తీసుకోపోకుండా ఈ చిమ్మట అనేది చల్లుతారు లాస్ట్లో. చిమ్మట చల్లిన తర్వాత లాస్ట్ గడ్డి వేసి దాని మీద వాటర్ అనేది చల్లుతారు. ఈ విధంగా మిరప గింజల నారుమడి ఎలా వేయాలో వీడియోలో మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తే మీకు పూర్తిగా అవుతుంది. So thank you watching my video.